యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 23వ అధ్యాయం 11వ వచనం నుంచి 35వ వచనం వరకు. 11వ వచనంలో ప్రభు రాత్రి వేళ పౌలుకి ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడుతూ వచ్చాడు. ధైర్యం కలిగి ఉండు, నువ్వు ఎట్లయితే యెరూషలేములో నా గురించి సాక్ష్యం ఇస్తా వచ్చావో నువ్వు రోమాలో కూడా నా కోసం సాక్ష్యం ఇవ్వాలి అని ప్రభు చెప్తా వచ్చారు. ఇది నాలుగోసారి, చివరిసారి ఇలాంటి భయంకరమైన క్లిష్ట పరిస్థితులు ఆదరించడానికి ప్రభు నేరుగా పౌలుతో మాట్లాడిన పరిస్థితి. ఇంకా తర్వాత ఓడలో ప్రయాణం చేసేటప్పుడు దేవుని దూత మాట్లాడుతూ వచ్చారు. కానీ ఇది నేరుగా దేవుడు తనతో, ప్రభు తనతో మాట్లాడిన చివరి సందర్భంగా మనము చూడొచ్చు. ఇక్కడ ప్రభు రెండు మాటలు తనకి చెప్తా ఉంటున్నాడు. ధైర్యం తెచ్చుకో, టేక్ కరేజ్ అనే మాట. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోక మునుపు శిష్యులు కూడా లేక తుఫాన్లు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆయన శిష్యులతో కూడా ఇదే మాట చెప్తా వచ్చాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో అని చెబుతా వచ్చాడు. కనుక ఆ మాట పౌలుకి ఎంతైనా బలమిస్తా వచ్చింది. అంతేకాకుండా రెండో మాట చాలా ప్రాముఖ్యమైన మాట. ఎందుకు ధైర్యం తెచ్చుకో అని అంటే నీకేం జరగదు, లేకపోతే నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు భద్రంగా ఉంటావు, అందుకే ధైర్యం తెచ్చుకో అని చెప్పట్లేదు. కానీ నువ్వు యెరూషలేములో ఎట్లయితే నా కొరకు సాక్ష్యం ఇస్తా వచ్చావో నువ్వు రోమా పట్టణంలో కూడా నా కొరకు సాక్ష్యం ఇవ్వాలి. ఇది ఏదో కొత్తగా వేసుకున్న ప్రణాళిక కాదు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో అనన్య పౌలు దగ్గరకు వచ్చేటప్పుడే దేవుడు ఈ మాట చెప్పేస్తా వచ్చాడు. అతడు రాజుల ఎదుట, అన్యుల ఎదుట, రాజులు అంటే కనీసం ఇద్దరు రాజుల ఎదుటన్నా పౌలు నిలబడాల. కనుక దేవుడు వేసుకున్న ప్రణాళికని దేవుడు అద్భుతంగా జరిగిస్తా ఉంటున్నాడు. ప్రజలు ఏమనుకున్నా, పరిస్థితులు ఎట్లున్నా, ప్రభుత్వాలు ఎట్లున్నా, ఏం జరిగినా కానీ దేవుడు అనుకున్నది ఆయన జరిగించేవాడుగా ఉంటాడు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనంలో నీవు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను అని యోబు చెప్తా ఉంటాడు. కనుక మన జీవితాల్లో ధైర్యం అదే, దేవుని ప్రణాళికని దాటి ఎవరు వెళ్ళలేరు. ఇక్కడ 12వ వచనంలో మరుసటి రోజు ఉదయము అక్కడ ఉంటున్న యూదులు ఇంచుమించు 40 మంది కంటే కొంత ఎక్కువ, వీళ్ళు ఒక కుట్రని వేస్తా వచ్చారు. ఒక ఖచ్చితమైన శపథాన్ని పెట్టుకుంటా వచ్చారు. వాళ్ళ మీద ఒక శాపాన్ని పెట్టుకుంటా వచ్చారు. మేము పౌలుని చంపే వరకు తినము, తాగము అని వాళ్ళ మీద వాళ్ళు ఒక శపథం పెట్టుకొని ఒక శాపాన్ని పెట్టుకుంటా వచ్చారు. పెట్టుకొని వాళ్ళు ఖచ్చితంగా పౌలుని చంపుతాము అని వాళ్ళు కంకణం కట్టుకొని ఒక దృఢ నిశ్చయంతో ప్రధాన యాజకులు సెన్హెద్రిన్ సభ వాళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళి ఈ మాట చెబుతా వచ్చారు. మీరు పౌలుని పిలిపించండి, మేము ఇంకా కొంచెం విచారణ చేయాలి అనే పేరు పెట్టి పౌలుని మీ దగ్గరికి రప్పించుకోండి. పౌలు మీ దగ్గరికి వచ్చేటప్పటికి మేము ఎట్లన్నా పౌలుని చంపేస్తాము అని వీళ్ళు కుట్ర వేసుకుంటా వచ్చారు. పౌలుని తీసుకొని వచ్చేటప్పుడు ఖచ్చితంగా రోమా సైనికులు వస్తారు. రోమా సైనికులు వచ్చేటప్పుడు ఒకవేళ వీళ్ళు పౌలుని తీసుకొని వచ్చేటప్పుడు రోమా సైనికులు కూడా వాళ్ళతో పాటు వస్తారు కనుక ఒకవేళ ఆ సందర్భంలో వీళ్ళు చంపడానికి పూనుకుంటే ఖచ్చితంగా రోమా సైనికులు వాళ్ళని చంపేస్తారు. రోమా సైనికులు వాళ్ళని చంపే ప్రమాదం ఉంటుంది. అంటే వీళ్ళు మేము చచ్చిపోయినా పర్వాలేదు, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము పౌలుని చంపుతాము అని చెబుతా ఉంటున్నారు. ఎంత భయంకరమైన కంకణం కడతా వచ్చారు. వీళ్ళు మతం పేరున దేవునికి విరోధంగా పోరాడుతూ ఉంటున్నారు. వీళ్ళు ధర్మశాస్త్రం పేరున దేవుడు అనుగ్రహించు ఆ రక్షణ సువార్తకి విరోధంగా పోరాడుతూ ఉంటున్నారు. అంతేకాకుండా ఈ ప్రధాన యాజకులు వీళ్ళకి సామాన్యంగా వాళ్ళు ఆచరించాల్సిన లేక వాళ్ళు అనుసరించాల్సిన లేఖనాలు పదాజ్ఞల్లో నరహత్య చేయొద్దు అనే ఈ యొక్క ఆజ్ఞని కూడా వాళ్ళు ఉల్లంఘించడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఇది తప్పు కదా, ఇది అక్రమం కదా, ఇలా చేయకూడదు కదా అనే సున్నితత్వాన్ని పూర్తిగా పోగొట్టుకొని వాళ్ళు సమ్మతిస్తూ ఉంటున్నారు. ఇంకో మాటలు చెప్పాలంటే వీళ్ళు ఎంత వక్రమైన పరిస్థితికి వచ్చేసారంటే, పౌలు ఈ అధ్యాయంలో చెబుతా వచ్చినట్టు మీరు సున్నం వేసిన సమాధులు అని అంటే సున్నం వేసిన గోడలాగున్నారు అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో గోడంతా పడిపోయేటట్టుంది, కానీ బయటకు మాత్రం సున్నం వేసినట్టే, బయట మాత్రం దాన్ని కప్పేస్తా అంటున్నట్టు వీళ్ళు పదాజ్ఞలు కూడా లోబడట్లేదు, కానీ బయటకు మాత్రం మతపరమైన ఆ హోదాతో, మతపరమైన ఆ అంతస్తుతో, మతపరమైన ఆ యొక్క స్థాయితో వీళ్ళు ఒక పూత పూసి మేము బాగున్నాం అన్నట్టు చూపించుకుంటా ఉంటున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి. వీళ్ళు ఒక పక్కన పెడితే పౌలు తాను తన మనస్సాక్షిని నిర్దోషంగా పెట్టుకున్నాడు అనే సాక్ష్యాన్ని ఇస్తా ఉంటున్నాడు. వీళ్ళ దగ్గర స్థానాలు మాత్రమే ఉన్నాయి, వీళ్ళ దగ్గర నాయకత్వం మాత్రమే ఉంది, కానీ వీళ్ళ దగ్గర ఆత్మీయత లేదు, వీళ్ళ దగ్గర నాయకత్వం కూడా లేదు. ఎప్పుడైతే వీళ్ళు వచ్చి ఈ విషయాలన్నీ చెబుతా వచ్చారో వెంటనే పౌలు యొక్క సహోదరి యొక్క కుమారుడు ఈ విషయాన్ని తెలుసుకుంటా వచ్చాడు. ఎట్లా తెలుసుకున్నాడో మనకు తెలియదు, కానీ మెటికి తాను తెలుసుకుంటా వచ్చాడు. ఇది ఒకే ఒక సందర్భం, పౌలు యొక్క బంధువుల గురించి రాయబడిన సందర్భం. పౌలు యొక్క సహోదరి కుటుంబం బహుశా యెరూషలేములో ఉంటా ఉందేమో కనుక వాళ్ళు తనకు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో వెంటనే తాను పౌలు ఉంటున్న ఆ యొక్క ఖైదీగా ఆ కస్టడీలో ఎక్కడైతే ఉన్నాడో బ్యారక్స్ లోనికి, అంటే హెడ్ క్వార్టర్స్, రోమా సైన్యం ఆ ప్రాంతంలో పెట్టుకున్న వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ లోనికి తాను వెళ్ళి పౌల్ని కలుస్తా వచ్చాడు. ఆ దినాల్లో రోమా పౌరసత్వం కలిగిన వాళ్ళకి వాళ్ళు చెరసాల్లో ఉన్నప్పటికీ వాళ్ళని వేరే వాళ్ళు వచ్చి దర్శించవచ్చు, విజిటర్స్కి పర్మిషన్ ఉండేది. కనుక తను వచ్చి పౌల్ని ఎప్పుడైతే కలుస్తా వచ్చాడో, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు చెప్పిన మాట వీళ్ళు కుట్రని ప్రధాన యాజకులు చెప్పక మునిపే చెప్పేస్తా వచ్చాడు. అంటే దేవుని ప్రణాళిక ఎప్పుడు ముందే ఉంటుంది, దేవుని జ్ఞానం ఎప్పుడు ముందే ఉంటుంది, మనిషి ఎప్పుడు వెనకే ఉంటాడు. మనిషి దేవుని జ్ఞానాన్ని ఎప్పుడు జయించలేడు. ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత మనిషి ఆధునికంగా పెరిగినా కానీ దేవుణ్ణి ఎన్నడూ దాటలేడు అనే సంగతి మనం గుర్తు. అదే మన ధైర్యము, పౌలు యొక్క ధైర్యం అదే. ప్రజలు వక్రీకరిస్తూ ఉంటున్నారు, ప్రజలు శపథాలు చేసుకుంటున్నారు, ప్రధాన యాజకులు విరోధంగా ఉన్నారు, సిస్టమ్ అంతా విరోధంగా ఉంది, కానీ దేవుడు పౌలు పక్షంగా ఉండగా, ఇంకా అందుకనే రోమీయులకు రాసిన పత్రికలు రాస్తాడు, మనకు విరోధి ఎవడు, ప్రభు మన పక్షంగా ఉండగా. అదే మన ధైర్యం. అందుకే ప్రభు కొరకు మనం ఎంతన్నా తెగించవచ్చు, ఎంతన్నా రిస్క్ తీసుకోవచ్చు, ఎంతన్నా ప్రభు కొరకే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. కనుక ఎప్పుడైతే పౌలుకి విషయాలు వచ్చి తన సహోదరి యొక్క కుమారుడు చెప్తా వచ్చాడు. వెంటనే పౌలు అక్కడ ఉంటున్న శతాధిపతిని పిలిచి, అంటే 100 మంది మీద అధికారి అయిన శతాధిపతిని పిలిచి ఈయనని ఆ కమాండింగ్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి, కమాండింగ్ ఆఫీసర్ అంటే 1000 మంది మీద అధికారి, అంటే ఆ ప్రాంతం అంతట్లో ఆయనే మెయిన్ అధికారి, ఆయన దగ్గర తీసుకెళ్ళు అని పంపిస్తా వచ్చాడు. ఆయన దగ్గర తీసుకెళ్ళి ఇదిగో ఏదో వర్తమానం ఇవ్వాలంట అని అన్నప్పుడు ఆ అధికారి ఈ పిల్లోడు చేయబట్టుకొని పక్కకు తీసుకెళ్ళి రహస్యంగా ఏంటి నువ్వు చెప్పాలనుకుంటుందంటే ఇట్లా ఆ పౌల్ని వాళ్ళు చంపుదాం అనుకుంటున్నారు అని చెప్పినప్పుడు ఆయన ఇంకెవరికి చెప్పొద్దు వెళ్ళిపో అని పంపించేసి వెంటనే ఒక అద్భుతమైన ప్రణాళిక వేస్తా వచ్చాడు. ఆ రోజు పౌలు క్షేమం కొరకై ఈ అధికారి 3 జాగ్రత్తలు తీసుకున్నాడు. వెంటనే ప్రతిస్పందించేశాడు. అంతేకాకుండా చాలా బలంతో ఆయన ప్రతిస్పందిస్తా వచ్చాడు. అక్కడితో ఆగకుండా ఆయన రాత్రిలో ఈ పని చేసేస్తా వచ్చాడు. అంటే వెంటనే ప్రతిస్పందించాడు, బలంగా ప్రతిస్పందించాడు, రహస్యంగా పనిచేశాడు. పౌలు కూడా చాలా విచక్షణతో పనిచేయడం చూడొచ్చు. ఇక్కడ ఈ అధికారి కూడా చాలా విచక్షణతో పనిచేయడం చూడొచ్చు. యేసు ప్రభువారు కూడా చాలా విచక్షణతో పనిచేయడం చూడొచ్చు. కనుక మనము దేవుని పనిలో ఉన్నంత మాత్రాన అమాయకంగా ఎర్రోళ్ళలాగా ఉండాల్సిన అవసరం లేదు. మనం విచక్షణతో చురుకుగా, చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా పనిచేయాల్సిన వారమై ఉంటున్నాము. ఇక్కడ ఆయన పంపిస్తా ఉంటున్న జనము 23వ వచనంలో చూసినట్లయితే 200 మంది సైనికులు, ఆ తర్వాత 70 మంది గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు, ఆ తర్వాత 200 మంది చేత ఈటెలు పట్టుకున్నవారు, వీరందరినీ పంపిస్తూ ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో తన దగ్గర ఉంటున్న 1000 మందికిలో సగం మందిని పంపించేస్తా ఉంటున్నాడు. ఇంచుమించు 470 మందిని పంపిస్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే పౌల్ని క్షేమంగా తీసుకుని వెళ్ళాడు. పౌలు రోమా సైనికుడు, రోమా పౌరసత్వపు హక్కులు కలిగిన వాడు కనుక తనని క్షేమంగా పెట్టడానికి ఈయన శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. కనుక ఇది నిర్ణయించేసి ఆయన పౌలుకి గుర్రాలు ఇచ్చారు అనే మాటని మనం చూడొచ్చు 24వ వచనంలో. పౌలు గుర్రాలు ఇవ్వడము అని అంటే దాని అర్థము పౌలు సవారీ చేయడానికి, పౌలుతో పాటు జత పని వారు కూడా సవారీ చేయడానికి బహుశా గుర్రాలు ఇచ్చి ఉంటారు. వాటికి గుర్రాలు ఎందుకు ఇచ్చారు అని అంటే త్వరగా తీసుకొని పోవడానికి, త్వర త్వరగా ఈ పని కానిచ్చేయడానికి గుర్రాలు ఇస్తా వచ్చారు. మెటికి ఈ అధికారి త్వరగా పనిచేశాడు, వెంటనే పనిచేశాడు, బలంగా పనిచేశాడు, రహస్యంగా పనిచేశాడు. అందుకే పౌలుని క్షేమంగా కైసర్ ప్రాంతానికి తీసుకొని వచ్చేస్తా వచ్చాడు. ఆయన కైసర్ ప్రాంతం అంటే ఇంచుమించు 100 కిలోమీటర్ల దూరము. ఈ ఈ ఈ పంపించేటప్పుడు ఫెలిక్స్ అనే ఆ అధికారికి ఈయన ఉత్తరం రాసి పంపిస్తా వచ్చాడు. ఇదిగో జరిగిన గందరగోళం ఇది, చంపుదాం అనుకున్నారు, అందుకే ఈయన రోమా పౌరసత్వం హక్కులు కలిగిన వాడు కనుక నీ దగ్గర పంపించేస్తా ఉంటున్నాను అని పంపించేస్తా వచ్చాడు. ఎప్పుడైతే మధ్యదారికి వస్తా వచ్చారో అక్కడ యాంటిపస్ 31వ వచనంలో యాంటిపాట్రిస్ దగ్గరకు వచ్చారు. అంటే ఇంచుమించు 55 కిలోమీటర్ల దూరం వచ్చారు. అక్కడి నుంచి మిగిలిన వాళ్ళందరూ సైనికులు వెనక్కి వెళ్ళిపోతా వచ్చారు. కేవలము తనతో పాటు ఉంటున్న కొద్దిమంది గుర్రపు సవారీ చేసే వాళ్ళు మాత్రమే ఆయన ఫెలిక్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళడం చూడొచ్చు. అట్లా క్షేమంగా ఈయన ఫెలిక్స్ దగ్గరికి చేరుకుంటా వచ్చాడు. ఫెలిక్స్ ఆ దినములలో చాలా క్రూరుడిగా, చాలా భయంకరమైన వ్యక్తిగా, చాలా కరప్ట్ అంటే చెడిపోయిన వాడిగా, కామపూరితమైన వాడిగా ఆ దినాల్లో ఉండేవాడు. ఇది ఏడి 52, 53లో జరుగుతూ వచ్చింది. మెటికి ఫెలిక్స్ దగ్గరికి తీసుకొని వచ్చేటప్పటికి ఫెలిక్స్ ఈ వ్యక్తి సిసిలియా వాడని తెలుసుకుంటా వచ్చాడు. ఎందుకంటే ఆ దినాల్లో ఎవరు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఆ ప్రాంతానికి పంపించేసేవాళ్ళు అక్కడే తీర్పు తీర్చుకోవడానికి. ఇది యేసుక్రీస్తు ప్రభు దగ్గర కూడా మనము చూడొచ్చు. పిలాతు నువ్వు ఎక్కడ వాడివి అంటే గలిలీ వాడే అని తెలిసేటప్పటికి వెంటనే హేరోదు దగ్గర పంపించేస్తా వచ్చాడు. కనుక ఇక్కడ కూడా ఫెలిక్స్ ఎక్కడ వాడో తెలుసుకున్నాడు, సిసిలియా వాడని. వెంటనే అక్కడికి పంపించాల్సిన వాడుగా ఉంటున్నాడు. కానీ ఫెలిక్స్ లేదు లేదు నేనే చూసుకుంటాను, ఇది నేనే వింటాను అని చెప్పి తను నీ విరోధులు నీ మీద నింద మోపిన వారు ఎప్పుడైతే వస్తారో అప్పుడు నేను మాట్లాడతాను అని చెప్పి అక్కడ ఈ అధ్యాయం అంతమైపోయినట్టు చూడొచ్చు. మెటికి భ్రష్టులైన అధికారులు ఉన్నారు, బలమైన అధికారులు ఉన్నారు, వక్రీకరించిన ప్రధాన యాజకులు ఉన్నారు, ఆ తర్వాత శపథం పెట్టుకున్న క్రూరులైన 40 మంది ఉన్నారు. ఇవన్నిటి మధ్యలో దేవుని మాటే జరుగుతూ వచ్చింది. దేవుని క్షేమమే పౌల్ని వెంటాడుతూ వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ ప్రణాళిక ఏనాటికైనా నిలబడుతుంది. కనుక నీ ప్రణాళికలో మేము ఉండునట్లు సహాయపడి నడిపిస్తున్నామని యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.